చిన్నపిల్లల దగ్గర ఉండే వాళ్ళు పర్ఫ్యూమ్స్ని యూస్ చేయకూడదు. ఎందుకంటే పర్ఫ్యూమ్స్లో చాలా కెమికల్స్ ఉంటాయి. ఒకటి రెండు కాదు, చాలా రకాల కెమికల్స్ ఉంటాయి. పిల్లల చర్మము చాలా స్మూత్గా, చాలా సున్నితంగా ఉంటుంది. ఈ కెమికల్స్ వల్ల వాళ్ళకి స్కిన్ ర్యాషెస్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. స్కిన్ మాత్రమే కాకుండా వాళ్ళు గాలి పీల్చినప్పుడు ఆ గాలి ద్వారా ఈ పర్ఫ్యూమ్స్లో ఉన్నటువంటి కెమికల్స్ కూడా వాళ్ళు పీల్చుకుంటారు. దానివల్ల వాళ్ళకి అస్తమా, న్యూమోనియా లాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా పసిపిల్లల లంగ్స్ పూర్తిగా డెవలప్ అయ్యిండు, అవి కూడా చాలా సున్నితంగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళ కంటే కూడా కొంచెం ఎక్కువగా గాలి తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఈ పర్ఫ్యూమ్లో ఉండే కెమికల్స్ ఆ గాలి ద్వారా ఊపిరితిత్తులు చేరినప్పుడు వాళ్ళకి ఊపిరితిత్తులు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని స్టడీస్ ప్రకారము అస్తమా రావడానికి ఎక్కువగా పర్ఫ్యూమ్కి ఎక్స్పోజ్ అవడం కూడా ఒక కారణము. అందువల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక పిల్లల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు పర్ఫ్యూమ్స్ని యూజ్ చేయకపోవడం చాలా మంచిది. పర్ఫ్యూమ్స్ అనే కాదు, వాళ్ళు ఉన్నటువంటి రూమ్లో హిట్ కొట్టడము, అలాగే వాళ్ళ దగ్గరగా హార్పిక్ లాంటివి ఎక్కువ యూజ్ చేయడము, ఇవన్నీ కూడా చాలా తగ్గించాలి. హిట్ ఇలాంటివి యూజ్ చేయాలంటే వాళ్ళని వేరే చోట పెట్టి ఆ రూమ్లో యూజ్ చేసుకొని తర్వాత ఆ స్మెల్ అంతా పోయిన తర్వాత వాళ్ళని తీసుకొచ్చుకోవాలి. ఇంకా మాటలు రాని పిల్లలు కూడా వాళ్ళకి ఏదైనా ఇబ్బందిగా అనిపించినప్పుడు పేరెంట్స్కి కొన్ని విధాలుగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తుంటారు. అవి గమనిస్తే కూడా వాళ్ళకి ఏది ఇబ్బందిగా ఉంది అనేది ఈజీగా అర్థమవుతుంది.